స్త్రీలకు ఇక్కడ జుట్టు ఉంటే ఈ వీడియో తప్పక చూడండి. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని గుర్తుల గురించి, అవి మహిళల యొక్క భాగ్యాన్ని తెలియజేస్తాయి అనే దాని గురించి తెలుసుకుందాం. దాంతోపాటు మనం తెలుసుకుందాం ఏ మహిళకైతే మీసం ఉంటుందో ఆ విషయం గురించి శాస్త్రం ఏం చెప్తుంది అని. హిందూ ధర్మంలో స్త్రీని ఇంటి లక్ష్మిగా చెబుతారు. ఆమెకి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆడపిల్ల పుట్టినట్లయితే ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చిందని, దానితో పాటు ఆడపిల్ల పెద్దదైన తర్వాత ఆమెకు వివాహం జరిగి అత్తారింట్లో అడుగుపెట్టిన తర్వాత మొదటిసారి అత్తవారింట్లో అడుగుపెట్టినప్పుడు జనాలు అందరూ కూడా లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందని అంటారు. స్త్రీని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అలాగే ఆడపిల్ల కూడా తమ తల్లిదండ్రుల కోసం సౌభాగ్యాన్ని తీసుకుని వస్తుంది. సముద్ర శాస్త్రంలో సౌభాగ్యవతి ఆయన స్త్రీల కోసం కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. ఈ ప్రపంచంలో స్త్రీకి చాలా విశిష్టత ఉంది. ఆమె కొత్త జీవితానికి మూలాధారం అవుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలకు గౌరవ మర్యాదలు ఇవ్వబడతాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియోలో మనం కొన్ని సంకేతాలను గురించి తెలుసుకుందాం. మొదటి విషయం ఏమిటంటే మెరుస్తూ ఉన్న గోళ్ళు చాలా అందంగా మెరుస్తున్నట్లుగా ఉంటాయి. లైట్ గులాబీ రంగులో మెరుస్తూ గోల్డ్ కలర్లో ఉన్న స్త్రీ తన కుటుంబాన్ని, తన పిల్లలను ఎప్పుడూ కూడా ధ్యాస పెట్టి చూసుకుంటూ ఉంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. పూర్తి ఇష్టంతో తన పనులను చేస్తుంది. ఏ స్త్రీకి అయితే కాలి మధ్య వేలు పెద్దగా ఉంటుందో ఆమె దౌర్భాగ్యశాలి అవుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకునే ముందు మీరు చాలా బాగా ఆలోచించవలసి ఉంటుంది. ఏ స్త్రీకి అయితే ఎడమ బుగ్గ పైన పుట్టుమచ్చ ఉంటుందో ఆమె రకరకాల పండ్లు అంటే ఇష్టపడుతూ ఉంటుంది. తన పూర్తి కుటుంబాన్ని కూడా చాలా శ్రద్ధగా చూసుకుంటూ ఉంటుంది. తను చాలా బాగా వంట చేస్తుంది. ఆ కారణంగా తన కుటుంబం ఎప్పుడూ కూడా ఆమె వలన చాలా సంతోషంగా ఉంటారు. ఏ మహిళలకు అయితే ముక్కు పొడవుగా ఉంటుందో వారు ఎంత పెద్ద కష్టాన్ని అయినా కూడా శాంతియుతంగా పరిష్కరించుకునే తెలివితేటలను కలిగి ఉంటారు. ఆ మహిళలకు ఖర్చు చేయడం అంటే కూడా చాలా ఇష్టం. కానీ వీరు ఖర్చు పెట్టిన ధనం ఎప్పుడూ కూడా వృధా అవ్వదు.
ఏ మహిళలకు అయితే చేతివేళ్ళు పొడవుగా ఉంటాయో వారు చాలా బుద్ధివంతులు. వారికి చదవడం అన్నా రాయడం అన్నా చాలా ఇష్టం. ధనాన్ని చాలా పొదుపుగా ఉపయోగిస్తూ ఉంటారు. తన కుటుంబము తన భర్త వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ఏ మహిళల పాదాలు అయితే గులాబీ రంగులో కోమలంగా ఉంటాయో, పూర్తిగా వికసించి ఉంటాయో ఆ మహిళలు తను ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటుంది. ఎవరైనా పురుషులు ఇటువంటి స్త్రీని వివాహం చేసుకున్నట్లయితే వారు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. తన భార్య వలన తనకు ఎప్పుడూ ఎటువంటి లోటు కూడా ఉండదు. సముద్ర శాస్త్రానుసారం మహిళల యొక్క అరికాళ్లలో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ మహిళల అరికాలలో అయితే త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధివంతురాలైన స్త్రీ అవుతుంది. తను ఏ కార్యాన్ని అయినా కూడా చాలా సులువుగా, సునాయాసంగా, సంతోషంగా చేయగలుగుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తను తమ జీవితంలో నిరాశను చెందరు. తమను అర్థం చేసుకునే భార్య లభిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది. ఏ మహిళ అరికాలలో అయితే త్రికోణాలు ఉంటాయో వారు భాగ్యశాలులు అవుతారు. చాలామంది స్త్రీలకు పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి. చాలామందికి అలా పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలు అంటే చాలా ఇష్టము కూడా. ఆ కళ్ళు చూసే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ప్రేమ ఇంకా సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు కూడా ఉండదు. ఇటువంటి స్త్రీలు ఉన్న జీవితంలో ప్రేమ మరియు సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు కూడా ఉండదు. మీరు చాలామంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చలను చూసే ఉంటారు. మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉండడం చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. పుట్టుమచ్చలు కేవలం భాగ్యశాలు అయిన మొహం మీద మాత్రమే ఉంటాయి. ఏ మహిళలకు అయితే ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి మహిళలు చాలా భాగ్యశాలులు.
ఎవరికైతే అందమైన జుట్టు ఉంటుందో, ఆ స్త్రీకి పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా చెప్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకుని వస్తుంది. ఆ కుటుంబం అంతా కూడా ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. సాముద్రిక శాస్త్రంలో జుట్టు గురించి కూడా చాలా విశేషాలు చెప్పబడ్డాయి. ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఎవరికైతే మహిళలకు మొహం పైన జుట్టు ఉంటుందో పురుషుల భాషలో దీనినే మీసము అంటారు. శాస్త్రం అనుసారం ఏ వ్యక్తికి అయినా సరే వారి శరీరం మీద ఉన్న చిహ్నాలు, వారి నడకని చూసి ఆ వ్యక్తి జీవించే జీవన విధానం, ఒక వ్యక్తి జీవిత చరిత్ర గురించి కూడా చాలా గుప్తమైన విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఈరోజు మనం తెలుసుకుందాం. ఏ మహిళలకు అయితే పెదాలపై భాగంలో వెంట్రుకలు ఉంటాయో వారి స్వభావం ఎలా ఉంటుంది? వారు మంచిగా ఉంటారా, చెడ్డగా ఉంటారా? వారి దగ్గరకు ధనం వస్తుందా రాదా? ఏ మహిళలకు అయితే ముఖం మీద మీసాలు ఉన్నట్లుగా జుట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా చాలా కోపంగా ఉంటుంది. తను ఎప్పుడూ కూడా తన మాటలతో తన భర్తను బాధ పెడుతూ ఉంటుంది. తన మాటలనే భర్త వినాలని అజమాయిషీని చలాయిస్తుంది. ఒక్కొక్కసారి తన స్వభావము చాలా క్రూరంగా ఉంటుంది. తన మాటని ఎదుటివారి వినాలి అని ఎక్కడ వరకు అయినా వెళ్ళడానికి తను సిద్ధంగా ఉంటుంది. అటువంటి స్త్రీలు తమ పూర్తి కుటుంబాన్ని చేతుల్లోకి తీసుకుని తమ మాట పైన నడవాలి అని అనుకుంటారు. వారి మాట వినకపోతే కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలు పూర్తి కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేస్తూ ఉంటారు. ఇంట్లో ధనాన్ని, వైభవాన్ని నాశనం చేస్తారు. ఏ విధంగా అయితే మిర్రర్ మన శరీరాన్ని మనకు చూపిస్తుందో అదేవిధంగా మన శరీరం మీద ఉన్న గుర్తులు మన శరీరం లోపల ఉన్న విషయాలను బయటకు చూపిస్తూ ఉంటాయి. దానితో పాటు ఏ స్త్రీకి అయితే పళ్ళు లావుగా బయటకి వచ్చి ఉంటాయో ఆ మహిళల యొక్క జీవితం ఎప్పుడూ కూడా దుఃఖాలతో నిండి ఉంటుంది. చిగుళ్ళ దగ్గర నుండి నల్లగా అయిపోవడం కూడా మహిళల కోసం శుభప్రదంగా చెప్పబడలేదు.
ఏ మహిళలకు అయితే పాదాలు పగిలిపోయి చాలా చిరాకుగా ఉంటాయో లక్ష్మీదేవి అటువంటి మహిళల వద్దకు వెళ్ళదు. ఆమె వాళ్ళ నుండి వదిలి వెళ్ళిపోతుంది. ఇటువంటి మహిళలను అశుభంగా చెప్పబడ్డాయి. మనము చాలామంది జ్యోతిష్యులు చెప్పినట్లు వారు కేవలం మొహాన్ని చూసి అన్ని విషయాలు చెబుతూ ఉంటారు. సాముద్రిక శాస్త్రంలో చెప్పబడింది రెండు పళ్ళ మధ్య ఖాళీ ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క భాగ్యం ఎలా ఉంటుంది అంటే సముద్ర శాస్త్రంలో దాని గురించి విశేషంగా చెప్పారు. అవి తెలుసుకున్న తర్వాత మీకు కూడా పళ్ళ మధ్యన ఖాళీ ఉండడం అనేది మంచిగానే అనిపిస్తుంది. సాముద్రిక శాస్త్రానుసారం ఎవరికైతే ముందు పళ్ళు పెద్దగా ఉంటాయో, రెండు పళ్ళ మధ్యలో ఖాళీ ఉంటుందో వారు ధనవంతులవుతారు. భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలను పొందుతారు. ప్రతి పనిలోనూ కూడా సఫలతను సాధిస్తారు. ఏ మహిళలకు అయితే పెద్దగా రెండు పళ్ళ మధ్య గ్యాప్ ఉంటుందో చాలా బుద్ధిమంతులుగా చెప్పబడింది. వారు వారి జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతారు. వారు ఎటువంటి ఇబ్బందులను కూడా కలగకుండా వారి జీవితాన్ని చాలా ప్రశాంతంగా సంతోషంగా గడపాలి అని అనుకుంటారు. సమయాన్ని బట్టి ముందుకు సాగాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రెండు పళ్ళ మధ్య గ్యాప్ ఉన్న వారిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో, వివాహం చేసుకుంటారో వారి జీవితాన్ని కూడా వీరు సుఖమయం చేస్తారు. వీరి భాగ్యం వలన వీరి భర్త జీవితంలో కూడా పరివర్తన వస్తుంది. వీరిని ఒక శక్తి భాండాగారంగా కూడా చెప్పవచ్చు. వీరి ఎనర్జీ ఎప్పుడూ కూడా తగ్గదు. ఎంత పని చేస్తున్నా కూడా వీరి ఎనర్జీ అనేవి ఎప్పుడూ కూడా తగ్గవు. వీరికి వండడం అన్నా తినడం అన్నా కూడా చాలా చాలా ఇష్టం. అందువలన వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. వారి కుటుంబంలో కానీ వారి చుట్టుపక్కల ఉన్నవారితో మంచి సంబంధాలను పెట్టుకుంటారు. అదండి ఈరోజు స్త్రీల గురించి మీరు తెలుసుకున్నారు కదా. ఈ విషయాలు మీకు ముందే తెలుసుంది, కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ధన్యవాదాలు.